Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ట్వంటీ త్రీ. ఇక కథలోకి వెళ్దాం. మెట్ల మీద ఉన్న తన గదికి వెళుతుంటే హేమ ఏడుస్తున్న శబ్దం ఒక్క క్షణం అర్థం కాలేదు అర్జున్కి. పరుగున వాళ్ళ గది దగ్గరికి వెళ్ళి తలుపు దగ్గర శ్రీనివాస్ మాటలు విని ఆగిపోయాడు. హేమ ఏడవకు, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి. సురేంద్రకి తెలిస్తే బాధపడతాడు, శ్రీనివాస్ ఓదార్చాడు. ఏంటడి ఇదంతా? మీరెందుకు కనుక్కోలేదు? త్వరగా కనుక్కోండి ఎక్కడున్నారో, మనం వెళ్ళి మాట్లాడదాం. అన్నయ్య తప్పకుండా వస్తాడు అంది హేమ. సరే కనుక్కుంటాను, సురేంద్రతో మాట్లాడాలి, వాడు ఏమంటాడో అన్నాడు శ్రీనివాస్. ఏమంటాడు ఏమి అనడు. మీ ఇద్దరూ ఉన్నారే, ఏమనాలో కూడా తెలియట్లేదు. ఆ రోజే వాళ్ళు వెళ్ళిపోకుండా ఆపి ఉంటే ఇప్పుడు అందరం సంతోషంగా ఉండేవాళ్ళం అంది హేమ. మమ్మల్ని అంటావేంటి, మేమేం చేశాం, వాడే కదా మమ్మల్ని కాదు అనుకుని వెళ్ళిపోయాడు అని అన్నాడు శ్రీనివాస్. వెళ్తుంటే వదిలేస్తారా? ఆపాలి కదా, మాకు ఆపే అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు చూడు ఎలా మాట్లాడుతున్నారు అని మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంది హేమ. ఇక ఆపుతావా? మేమేదో తప్పు చేసినట్టు మాట్లాడతాం. జరిగిందేమిటో నీకు తెలుసు విసుగ్గా అన్నాడు శ్రీనివాస్. ఇంకేం మాట్లాడలేదు హేమ, ఏడుస్తోంది. అర్జున్కి అంత అయోమయంగా ఉంది. ఎప్పుడూ కలిసి ఉండే అమ్మా నాన్న ఇప్పుడు ఇలా వాదించుకోవడం మొదటిసారి చూస్తున్నాడు. ఎవరి కోసం వీళ్ళింత బాధపడుతున్నారు? అమ్మ ఎందుకు ఏడుస్తుంది? అర్జున్ ఆలోచనలు గిర్రున తిరిగా. అమ్మా అని పిలిచాడు గది బయట నుంచే అర్జున్. అర్జున్ గొంతు వినగానే కంగారుగా కళ్ళు తుడుచుకుని ఆ నాని అని బయటకొచ్చింది హేమ. బయట కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళావా అని పిలిచాను అని హేమ ముఖం వైపు చూస్తూ అన్నాడు అర్జున్. మరోసారి కంగారుగా ముఖం తుడుచుకుని డాడీ వచ్చారు ఇప్పుడే, కాఫీ ఇచ్చి వస్తున్నాను అంది హేమ. అమ్మా హేమ చేపట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళు అందించాడు అర్జున్. ఏంటి నాని అంది. ముందు తాగు అనే తనే స్వయంగా తల్లికి తాగించి, ఏమైందమ్మా ఎందుకలా ఉన్నావు ఆప్యాయంగా తల్లి కళ్ళలోకి చూస్తూ అడిగాడు. ఏం లేదు నాని, ఫ్రెష్ అయ్యరా, కాఫీ ఇస్తాను. ఆవిడ తడబాటులోనే తెలుస్తోంది అర్జున్కి ఏదో ఉంది అని. తనకి చెప్పే విషయం కాదేమో, నిదానంగా తెలుసుకోవాలి. అలాగేనమ్మా అని వెళ్ళిపోయాడు అర్జున్. బయటికి వచ్చిన శ్రీనివాస్ని చూసి మౌనంగా కిచెన్లోకి వెళ్ళిపోయింది హేమ. దీర్ఘాలోచనలో ఉన్న వీరేంద్ర పక్కన కూర్చుంది వివిధ. డాడీ అని పిలిచింది. పలకలేదు. డాడీ మరోసారి పిలిచి కదిపింది. హా బేబీ అని ఉలిక్కిపడ్డాడు. ఏమైంది డాడీ? ఏం లేదు. విశ్వ ఎక్కడా? మాట మార్చకండి, ఎందుకలా ఉన్నారు అని అడిగింది వివిధ. చెప్పానుగా ఏం లేదని. ఎగ్జామ్ ఎలా రాశావు అని అడిగాడు వీరేంద్ర. మీరు నన్ను ఎప్పుడూ ఎలా రాశావు అని అడగలేదు. ఇప్పుడు కొత్తగా అడుగుతున్నారంటే ఏదో ఉందని తెలుస్తుంది. చెప్పండి డాడీ అని దిగులుగా అడిగింది వివిధ.
ఏం లేదురా, హాస్పిటల్ టెన్షన్ అంతే అన్నాడు వీరేంద్ర. నిజంగా అంతేనా అని అడిగింది. ఆ నిజంగా నిజం, వెళ్ళు వెళ్ళి విశ్వాన్ని పిలు, భోజనం చేద్దాం అన్నాడు వీరేంద్ర. సరే అని వెళ్ళిపోయింది వివిధ. ఆమె కొంత తెలుసు, మిగిలిన విషయం తెలుసుకోవాలి అనుకుంటోంది. ఎప్పటికి తెలుస్తుందో ఏంటో. అర్జున్కి శ్రీనివాస్కి భోజనం వడ్డించింది హేమ. తల్లి ముభావంగా ఉండడం అర్జున్ గమనించాడు. వెంటనే తినేసి వెళ్ళిపోయాడు. అతని ఉద్దేశం తల్లిదండ్రుల మధ్య ఏదో మనస్పర్ధ ఉందని, అది వాళ్ళ పరిష్కరించుకుంటేనే బాగుంటుందని అనుకున్నాడు. అరగంట తర్వాత మంచినీళ్ళ నెపంతో తల్లి భోజనం చేసిందా లేదా అని కనుక్కోవడానికి కిందకొచ్చాడు. హేమ, ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా? వదిలేసి భోజనం చేయి. శ్రీనివాస్ మాటలు వినిపించాయి అర్జున్కి.
నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళి పడుకోండి, రేపు ఆఫీస్కి వెళ్ళాలి అని అంది హేమ. అమ్మా పిలిచాడు అర్జున్. ఇద్దరూ అర్జున్ వైపు చూశారు.
డాడీ అంటున్న అర్జున్ పిలుపుకి శ్రీనివాస్ లేచి అర్జున్ దగ్గరికి వచ్చి ఏంటి అర్జున్ అని అడిగాడు. గంభీరంగా వచ్చింది ఆ స్వరం. ఎక్కడ వాళ్ళు మాట్లాడుకున్నవి అర్జున్ వినేశాడేమోనన్న కంగారులో లోపల పెట్టి బయటికి గంభీరత్వం చూపిస్తున్నాడు శ్రీనివాస్. అమ్మ అలిగిందా? నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి. ఆయనకి ఏమాత్రం అనుమానం రానివ్వకుండా అన్నాడు మెల్లిగా. శ్రీనివాస్ తల ఊపి వెళ్ళిపోయాడు. అమ్మా భోజనం చేశావా అని అడిగాడు అర్జున్. చేశాను అంది ముభావంగా. అబద్ధం చెప్పకో, నాకు చెప్పి ఇప్పుడు నువ్వే అబద్ధం చెప్తున్నావా? డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో అన్నం పట్టుకుని సోఫాలో కూర్చున్న హేమ దగ్గరికి వచ్చాడు. కలిపి నోటి దగ్గర పెట్టాడు. చిన్నప్పుడు తన చేత్తో తింటున్న అర్జున్ కనిపించాడు హేమకి. ఆమె నవ్వి నోరు తెరిచింది. తినిపించేశాడు మాట్లాడుతూనే. చేతిని కడిగి వచ్చి హేమ ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. అమ్మా మృదువుగా పిలిచాడు. ఉమ్ అంది. బాధగా ఉన్నావు ఎందుకు? నువ్వలా ఉంటే బాగోలేదు నాకు అన్నాడు అర్జున్. సమస్య నాని, తీరేంతవరకు బాధ తప్పదు అంది హేమ. నేను తీర్చగలనా అని అడిగాడు. అర్జున్తో చెప్పేద్దామనుకుని కూడా ఆగిపోయింది హేమ. అదంతా ఎందుకులే ఇప్పుడు, నిద్ర రావట్లేదా? వెళ్ళి పడుకో అంది హేమ. అర్జున్కి అర్థమైంది అదేదో పెద్దవాళ్ళ విషయమని, చెప్పాలి అనుకున్నప్పుడే చెబుతారు అని కూడా అర్థమైంది. నిన్నొకటి అడగనా? ఒప్పుకోవాలి. ఏంటది? అర్జున్ తల నిమిరింది. నా ఫ్రెండ్స్ మన ఊరికి వస్తారు, నువ్వేమంటావు అని అడిగాడు లేచి కూర్చుని. అలాగే, దానికి అడగడానికి ఏముంది, రమ్మని చెప్పు, డాడీతో నేను చెబుతాను అంది హేమ. ఇప్పుడే చెప్పాలి. అలాగే చెప్తాను. సరే పద. అర్జున్తో పాటు వాళ్ళ గదిలోకి నడిచింది హేమ. ఏవండి పిలిచింది శ్రీనివాస్ని చూస్తూ. ఏంటన్నట్టు చూశాడు శ్రీనివాస్. అర్జున్ ఫ్రెండ్స్ వస్తారట మనతో పాటు మన ఊరికి అంది. ఇలాంటివి చెప్పి పర్మిషన్ తీసుకునే అలవాటు లేదనుకుంటా అన్నాడు ఇద్దరిని చూస్తూ. నవ్వుకున్నాడు అర్జున్. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అవును, నానికి నచ్చింది చేస్తాడు, మరి మిమ్మల్ని ఒప్పించమని చెప్పాడు ఎందుకు అంటూ అర్థమైంది ఆమెకి అర్జున్ ఇద్దరిని మాట్లాడుకునేలా చేయడం కోసమే ఇలా చేశాడు అని. చూసావా నీ పుత్రరత్నం తెలివి అన్నాడు నవ్వుతూ. హేమ కూడా నవ్వుకుంది. సమయం పది గంటల ముప్పై నిమిషాలు దాటింది. వివిధ ఫోన్ పదే పదే మోగుతోంది. అప్పటి వరకు అర్జున్కి ఎన్ని రోజులు దూరంగా ఉండాల్సి వస్తుందో అని బాధపడి అప్పుడే నిద్ర పట్టించింది వివిధ. కళ్ళు తెరవకుండానే చెవి దగ్గర ఫోన్ పెట్టి హలో అంది. ఇంటి ముందుకురా. అర్జున్ వాయిస్ వినగానే నిద్రమత్తు వదిలింది వివిధకి. కంగారుగా లేచి మెల్లిగా ఇంటి బయటకు వచ్చింది. వివిధ వాళ్ళింటి గేటుకి కొంచెం పక్కన చెట్టు కింద బైక్ ఆపి దాని మీద కూర్చున్నాడు అర్జున్. పరిగెత్తుకుంటూ అర్జున్ పక్కకు వచ్చి నిల్చుంది వివిధ. ఎందుకంత కంగారు? కూల్. ఆమె చేతిని పట్టుకున్నాడు అర్జున్. మీరేంటిప్పుడు ఇలా ఈ సమయంలో అని అడిగింది ఆశ్చర్యంగా. ఊరికే నిన్ను చూడాలి అనిపించి అని నవ్వాడు. అవునా? ఆమె కళ్ళు మెరిశాయి. అన్నాడు. సాయంత్రం చూశారుగా కళ్ళెగరేసింది వివిధ. బైక్ దిగి అక్కడే మొక్కల కోసం ఉన్న గట్టు మీద కూర్చున్నాడు అర్జున్. అతని పక్కనే కూర్చుంది వివిధ. అర్జున్ చేతిని పట్టుకుని అతని భుజం మీద తల వాల్చింది ఆమె. ఏమైంది? ఆమె తల నిమిరాడు. ఎప్పుడొస్తారు? అడిగింది మెల్లిగా. అర్థమైంది అతనికి. మేం వెళ్ళేది ఇప్పుడు కాదు, రెండు రోజులు టైం ఉంది అన్నాడు అర్జున్. తెలుసు అంది. మరి ఇప్పుడే ఇలా అయిపోయావు అని అడిగాడు అర్జున్. దూరం వెళ్తున్నారుగా తెలిసింది, కష్టంగా అనిపిస్తోంది. చెప్పకుండా వెళ్ళాల్సిందంటావు అంతేనా? నేనెక్కడన్నాను, మీరే చెప్పకుండా వెళ్ళిపోదాం అనుకున్నారు. ఆమె గొంతు జీరబోయింది. ఏడవను అన్నావు, ఏడవనివ్వను అన్నారు. అవును కదా, అందుకే నిన్ను నాతో పాటు తీసుకువెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు అర్జున్. తల దూరం జరిపి అర్జున్ వంక ఆశ్చర్యంగా చూసింది వివిధ. ఆమె ముఖం మీద చేతులాడించాడు అర్జున్. ఆమె తేరుకొని నిజంగానా అని అడిగింది. ఆమె గొంతులో ఆనందం. ఆమె టక్కున లేచి నిలబడింది. అవును అన్నట్టు తల ఊపాడు అర్జున్. విశ్వాని కూడా రమ్మని చెప్పు, నేనే చెబుతాలే అన్నాడు. అలాగే, thank you. వాడు నా కోసం వచ్చాడు, నేను లేకపోతే బోర్ వాడికి. మరి మీ ఇంట్లో? అడిగాడు పైకి లేస్తూ. నేను ఒప్పిస్తాను, మరి మీరు? ఆల్రెడీ అడిగాను, అయినా అడ్డు చెప్పరు నాకు అన్నాడు. ఆనందం పట్టలేక గట్టిగా హత్తుకుంది అతన్ని. అర్జున్ మెడ చుట్టూ చేతులు ఉంచి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అతని ఎద మీద వాలిపోయింది వివిధ. ఆమె ప్రేమకు అతని మనసు చలించిపోయింది. ఆమెను చుట్టుకున్నాయి అతని చేతులు.
అలాగే ఉంటే నీకే కష్టం వివిధ చెవి దగ్గర చెప్పాడు అర్జున్. సిగ్గుతో రెప్పలు వాలిపోగా దూరం జరిగి వెనక్కి జరిగింది వివిధ. వెళ్తాను అన్నది. ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆమె గుండె చల్లుమంది ఆ క్షణం. అరే మాట్లాడుతూనే వెళ్ళిపోతే ఎలా అని అడిగాడు అర్జున్. తర్వాత మాట్లాడుకుందాం అంది ఆమె. బహుశా బిడియం వల్లనేమో వణికింది ఆమె స్వరం. సరే హాయిగా నిద్రపో, రేపు ఇంకో ఎగ్జామ్ ఉంది. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి గేటు వద్దకి నడిపించుకుని వెళ్ళి మెల్లిగా దూరం జరిపి వెళ్ళు అన్నాడు. తలూపి జాగ్రత్తగా వెళ్ళండి అని ఇంట్లోకి పరిగెత్తింది. ఎగ్జామ్ అయ్యాక ఇంటికొచ్చింది వివిధ. అమ్మా ప్లీజ్ ఒప్పుకో, సుధా వెంటపడింది వివిధ. నేను ఒప్పుకోను ఆమె తేల్చి చెప్పింది. ప్లీజ్ అమ్మా ప్లీజ్, మా అమ్మ కదు, విశ్వ కూడా వస్తున్నాడు అంది. అయినా సరే నిన్నెప్పుడూ ఒంటరిగా పంపిందే లేదు అంది సుధా. ప్లీజ్ ఈ ఒక్కసారికి ఆకృతి ఉంటుందిగా, గడ్డం పట్టుకుని బ్రతిమాలింది. వీరేంద్ర వస్తూ ఏంటి బేబీ అని అడిగాడు. ఆకృతి వల్ల ఊరు వెళ్తుంది, పల్లెటూరు వెళ్తాను డాడీ, ఎప్పుడూ వెళ్ళలేదు ప్లీజ్ వివిధ బ్రతిమాలింది. ఎప్పుడూ లేనిది వివిధ అలా అడుగుతుంటే కాదనలేకపోయాడు వీరేంద్ర. విశ్వ కూడా వస్తున్నాడు అంది. వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో బేబీ అన్నాడు. లేదు డాడీ, వాళ్ళని అనుకోరు, ప్లీజ్ అమ్మకి మీరైనా చెప్పండి అని బ్రతిమాలింది. సరే నా సైడ్ ఓకే, మీ అమ్మని కాకాపట్టు మరి అని వీరేంద్ర వెళ్ళిపోయాడు. వివి పెళ్లి కావలసిన పిల్లవి, అలా వెళ్ళడం బాగోదు అంది సుధ. అమ్మ ప్లీజ్ వద్దు అన్నానుగా అలిగి వెళ్ళిపోయింది వివిధ. వివి పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్తున్న వివిధని చూసి ఆశ్చర్యపోతూ, ఆంటీ వివి ఏంటి అలా ఉంది అని అడిగాడు విశ్వ. సుధా విషయం చెప్పింది. ఆంటీ నేనుంటానుగా, పంపించండి ప్లీజ్ అన్నాడు విశ్వ. అది కాదు విశ్వ, వివిని వదిలి మేమెప్పుడూ ఉండలేదు అన్నది సుధ. My dear aunty అంటూ ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి చెప్పడం కొనసాగించాడు విశ్వ. ప్రేమగా చెప్పకుండా కసిరారు, అలిగింది అన్నమాట. నేనున్నాను కదా, ఈ ఒక్కసారికి పంపించండి ప్లీజ్, మీలా కాకపోయినా జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు విశ్వ. నాకు తను బాధపడుతుంటే ఇష్టమా విశ్వ చెప్పు, ఆడపిల్ల కదా భయం అంది. నేనున్నానుగా, don't worry aunty, వెళ్ళి చెప్పు వివిధతో, బాధపడుతుంటుంది అంది. నవ్వి వివిధ రూమ్ వైపు అడుగులు వేశాడు విశ్వ. వివి పిలిచాడు. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లున్నాయి. వివి ఏడుస్తున్నావా? కళ్ళు తుడిచాడు ఆమెవి. ముఖం పక్కకు పెట్టుకుంది. మా వివి బ్రేవ్ గర్ల్, ఇలా ఏడుస్తుంది అనుకోలేదు అన్నాడు విశ్వ. అయినా ఆమె మాట్లాడలేదు. ఆంటీ ఒప్పుకున్నారు. ఒక్క క్షణం ఆనందం తొంగి చూసింది ఆమె ముఖంలో. అంతలోనే ఎలా అని అడిగింది.
నేనున్నానుగా, ఒప్పించాను. అంటే నువ్వు అడిగితే ఒప్పుకుంది, నేను అడిగితే కాదంది. నాకు కోపం వస్తుంది అంది వివిధ. అలా కాదు వివి, ఆంటీకి భయం నువ్వు అక్కడ ఎలా ఉంటావో అని అన్నాడు విశ్వ నచ్చజెప్తూ. ఆడపిల్ల అంటే భయపడుతుందనుకుంటారు అందరూ, అదే బడి. వివిధకి చిరాకొచ్చింది. నువ్వు బ్రేవని తెలియదు కదా, ఇక ముఖం మార్చుకోకు అన్నాడు విశ్వ. మూతి తిప్పుకుని కూర్చుంది వివిధ. అరే వినవా చెప్పేది, ఆంటీ నిన్ను వదిలి ఉండలేక ఒప్పుకోలేదు అన్నాడు. అవును కదా, అమ్మని హట్ చేశాను నేనే, వెళ్ళి మాట్లాడొస్తాను అని పరుగందుకుంది. వివి నువ్వు బంగారం అనుకున్నాడు విశ్వ నవ్వుతూ. అర్జున్ ఆకృతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సాయంత్రం అయింది. అత్త అత్త అరుచుకుంటూ వెళ్ళాడు. ఏంటి నాని
అంది విజయ.
అమ్మ రమ్మంటోంది. సరే వెళ్తాను, కాఫీ తాగుతావా? ఓకే. రెండు కప్పులు తెచ్చి ఒకటి అర్జున్కి ఇచ్చి ముందుకు వెళ్తుంటే మామయ్యకి వచ్చారా అని అడిగాడు. లేదు నాని, ఆకృతి కోసం. నేను ఇస్తాను. కప్ ఫినిష్ చేసి తీసుకున్నాడు అర్జున్. ఇదేంటి చల్లగా అయిపోయిన కాఫీ తాగుతుంది? ముఖం అదోలా పెట్టాడు అర్జున్. అదంతేలే, నోరు కాలుతుందట, చిన్నపిల్లల వేషాలు. సరే ఇచ్చే. వెళ్ళిపోయింది విజయ. కప్పట్టుకుని డోర్ కొట్టబోయి ఆగి వారగా వేసి ఉండడంతో ముందుకు నడిచాడు తలుపు తెరుద్దామని అనుకుంటూ. అంతలో ఆకృతి డోర్ తెరిచింది. ఆకృతిని తగిలాడు అర్జున్. కప్ కింద పడింది. భయంతో అరిచింది చిన్నగా. కింద పడుతున్న ఆకృతిని చేతిని తన చేతితో ఒడిసి పట్టుకున్నాడు అర్జున్. అతని ఒక చెయ్యి ఆమె నడుము చుట్టూ, ఇంకొక చెయ్యి ఆమె మెడ చుట్టూ భుజాల మీదుగా ఉన్నాయి. అర్జున్కి అత్యంత చేరువలో ఉంది ఆకృతి. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె శ్వాస ఎగిసిపడుతున్న శబ్దం వినిపిస్తుంది. అర్జున్కి ఆమె స్పర్శ ఎప్పుడూ లేని విధంగా ఉంది. పిల్ల తుమ్మెర తాకినట్టుగా ఉంది అతనికి. కొత్తగా, మొదటిసారిగా. కథ కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. నిజంగా చెప్తున్నాను, ఈ కథ చాలా చాలా బాగుంటుంది. ముందుకు వెళ్ళే కొద్దీ మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పుడే చూసి డిసప్పాయింట్ అవ్వకండి, అలాగే జడ్జ్ చేయకండి. ఇది నేను చాలా మామూలుగా చెప్తున్నాను అన్నమాట. మీరందరూ చదవాలి, అలాగే వినాలి, ఎంజాయ్ చేయాలి, ఎంటర్టైన్ అవ్వాలి. ఖచ్చితంగా మీకు ఈ కథ ఆ ఫీల్ని అందిస్తుంది. Thank you for watching this video. మరో కథతో మళ్ళీ కలుద్దాం.